మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత చంద్రబాబు ఎన్నికల సన్నాహాలు దెబ్బతీసేందుకు నిబంధనలు ఉల్లంఘించి వ్యవస్థలను మేనేజ్ చేసి మరీ కక్ష సాధింపులో ఓ రేంజ్కు వెళ్తున్న ప్రభుత్వం కొత్త ప్రయత్నాలు ప్రారంభించింది. చంద్రబాబుకు సెవెంటీన్ ఏ వర్తిస్తుందని ఆయనపై కేసులు పెట్టి చర్యలు తీసుకునేందుకు అనుమతి ఇవ్వాలంటూ కొత్తగా గవర్నర్ వద్దకు అధికారులు పరుగులు పెడుతున్నారు. సుప్రీంకోర్టు వాదనలో చంద్రబాబుకు సెవెంటీన్ ఏ వర్తిస్తుందనడానికి సాక్ష్యాలు కనిపిస్తున్నాయని సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించడంతో తదుపరి వ్యూహంగా ఏఏజీతో పాటు సిఐడి అధికారులు గవర్నర్ వద్దకు వెళ్లారు. చంద్రబాబుపై పెట్టిన కేసుల వివరాలను గవర్నర్కు వివరించి ఆయనపై చర్యలకు అనుమతి ఇవ్వాలని కోరినట్లుగా తెలుస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయాలపై కేసులు పెట్టాలంటే చంద్రబాబుపై సెవెంటీన్ ఏ వర్తిస్తుంది. అదే అంశంపై సుప్రీంకోర్టు రూలింగ్ ఇవ్వనుంది. చంద్రబాబుకు అనుకూలంగా తీర్పు వస్తే అరెస్టుతో సహా దర్యాప్తు మొత్తం చట్ట విరుద్ధం అవుతోంది. అప్పుడు సిఐడి అధికారులు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తోంది. అందుకే ఐఆర్ఆర్ తో పాటు ఫైబర్ గ్రిడ్ కేసుల్లో సెవెంటీన్ ఏ అనుమతులు కావాలని గవర్నర్ వద్దకు పరుగులు పెట్టినట్లుగా చెబుతున్నారు. గంట ఇరవై నిమిషాల సేపు గవర్నర్కు కేసుల గురించి వివరించారని, చంద్రబాబు అధికారంలో ఉండి నేరాలకు పాల్పడ్డారని కోర్టులో చెబుతున్న మాటల్నే గవర్నర్కు వినిపించి అనుమతి ఇవ్వాలని కోరినట్లుగా తెలుస్తోంది. గవర్నర్ అనుమతి ఇస్తారా లేదా అన్నది తర్వాత సంగతి. కానీ ఇక్కడ ప్రాసెస్ ప్రకారం ఇప్పుడు ప్రయత్నించాలని అధికారులు అనుకోవడమే విచిత్రం. తాము ఏం చేసినా చట్టమే, ఏం వాదించినా అదే న్యాయం అన్నట్టుగా ఉన్న అధికారులు ఇంతకాలం గవర్నర్కు కూడా లెక్క చేయలేదు. ఇప్పుడు మాత్రం అనుమతి కావాలంటూ ఆయన వద్దకు వెళ్లడం అధికార వర్గాల్లో అలజడి రేపుతోంది. ఈ విషయానికి సంబంధించి ఏపీ గవర్నర్ రంగంలోకి దిగి సెవెంటీన్ ఏ విషయంలో స్పాట్లో ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉంది అని సమాచారం అందుతోంది. ఇక ఇలా గవర్నర్ కనుక ఆదేశాలు జారీ చేస్తే మాత్రం వైసీపీ ప్రభుత్వానికి ముప్పు తిప్పులు తప్పవని అంటున్నారు. చూడాలి ఇక ఈ విషయం ఏ మలుపు తిరుగుతుందో.